నా సెల్లు కింద పడిందని కావాలని తగిలి తగిలి వాడు వచ్చి కొట్టాలి నిన్ను. హలో బెంగళూరు, జాబ్ లేదా?
హలో బెంగళూరు, జాబ్ లేదు,
పో ఇంటికి పో.
ఇంటికి పోతే నాన్న తిడుతున్నారు,
ఊరికి అంతా వేస్ట్ బ్రో. జాబ్ జాబ్ అని చంపేస్తా ఉన్నారు. పోయి నాలుగు బర్రెలు పెట్టుకుందాము అంటే ఇంట్లో యాక్సెప్ట్ చేయరు.
యాక్సెప్ట్ చేయరు.
ఏంది బ్రో ఇది లైఫ్? ఇక్కడ చదవాలంటారు, చేయాలంటారు, జాబ్ అంటారు, ఈఎంఐలు అంటారు. ఏంది లైఫ్ బ్రో ఇది? టెక్కీ బాయ్స్కి తెలుసు ఆ పెయిన్ ఎలా ఉంటుందో. నాకు తెలిసి అందరు టెక్కీ బాయ్స్ ఉంటారు చాలామంది.
ఆల్రెడీ మేము చేస్తున్నాము.
ఓకే, ఎన్పిఆర్ అంట, legendary restaurant, oh Nandana palace. Wow, night time చూడాలబ్బా మారతలంటే.
ఆంధ్ర పోరీ పోరీలు అంటే మైడివాల మైడివాల
అంతే అంతే బ్రో, పెట్టినాంలే బ్రో, నువ్వు కొంచెం స్లో బ్రో బ్రో.
అలా కాదన్నా, ఆంధ్ర పోరీలు కావాలంటే మారుతల్లి రండి, కేరళ పోరీలు కావాలంటే మారుతి నగర్ రండి.
అట్టే కొట్టేసాను bro. Bloom boom boom. Guys, వీడు ఒక పెద్ద పోరం పోపాడు, వీడికి ఒక జబ్బు ఉంది.
ఏ
అయ్యా ఈఎంఐలు ఉన్నాయి, జాబ్ లేదు. ఓకే, కొంచెం సైడ్ అయిపోయా మాకు, మేము ఏదో పోతాం కదా, మా బాధలు మేము పడుకుంటాం. గాయస్ ఇది సిచ్యువేషను. నైట్ టైంలో అలా పోతా ఉన్నాము. అబ్బో పియానో పియానో చూస్తున్నారు కదా, బిల్డింగ్లు అంతా ఎక్కడ ఉన్నాయి. నైట్ టైం లైటింగ్స్ చాలా బాగున్నాయి బిల్డింగ్స్ అంతా. Techie boys, Royal Enfield, Royal Enfield boy. Okay, not techie boy, Royal Enfield boy. అరే ఆటో లటకన ఆపి ఎందుకు బస్ స్టాండ్ లేకపోతున్నావు రా? ఆపి దెంగుతాడు ఎవడో ఒకడు. ఓకేనా, అంత కార్నర్ పోక అవసరంలా, నువ్వు మరీ ఓవర్ యాక్షన్ చేస్తావురా. టీబీసీ అంట, డిజైన్ అయితే బాగుంది, ఒక చెట్టు లెక్క ఉంది. ఓకేనా, చూడండి బైక్స్. ఓ ఏ
అమ్మాయి కావాలా?
అమ్మాయిలు కావాలంటే నా దగ్గరికి వచ్చేయండి ఫ్రెండ్స్.
చూడండి ట్రాఫిక్ ఎలా ఉందో, మోస్తారుగా ఉంది కదా. సినిమాలో చూసినట్టు రైఫిల్లో ఉన్నట్టు ఉంటది ఇది. ఏయ్ చూసుకొని వెళ్ళరా. గాయ్స్ ఇక్కడ చూడండి ఈ వ్యూ ఎక్సలెంట్ గా ఉంటది అసలు. ఓకే చూస్తున్నారు కదా, మనోడు ఓ అని పోతా ఉన్నాడు. చిన్నగా వెళ్ళాలి, అంత మంచిది కాదు స్పీడు. వచ్చేసాం. ఇక్కడ ఒక పెద్ద గుండ్రటి ఇది ఉంటది కదా, రెడ్ కార్లు ఈరోజు భలే కనిపిస్తా ఉన్నాయి కదా. మొత్తం మారతల్లి రోడ్డే, మారతల్లి అంటే రోడ్డు, రోడ్డు అంటే మారతల్లి. ఎప్పుడు ట్రాఫిక్ ఇది. ఏంది బ్రో ఇది, ఏం సాధించుకుంటా? కెమెరా నైట్ అయ్యే కొద్దీ ఎక్కువ వస్తుంది. ఏం వస్తుంది? విజిబిలిటీ. పోతా ఉన్నాను, ఏం మాట్లాడట్లేదు. ఓకేనా? వాళ్ళు సడన్ గా బ్రేకులు వేస్తారు, అప్పుడు ఆగుతాడు. ఇదిరా ఇది ఇక్కడ చూపిద్దాం కొంచెం. ఈ మన సాఫ్ట్వేర్ కంపెనీ వ్యూలు నైట్ టైము. ఓకే,
దేనికి పనికిరావు పబ్లిక్ పిక్చర్ వేయరు. ఆ సాఫ్ట్వేర్ కంపెనీలు దేనికి పనికిరావు?
కంపెనీలు పనికి రాకుంటే ఎందుకు వచ్చినాం వీడికి?
ఏదో ఈఎంఐ కట్టుకోవాలని ఇంటికాడ పోడుతూ వస్తున్నాం తప్ప ఇలానే జాబ్ చేయాలంటే కంటిన్యూ చేయాలంటే చాలా కష్టం అబ్బా.
ఓకే గాయస్ బీ సేఫ్. ఎక్కడైతే కన్స్ట్రక్షన్ జరుగుతుందో అక్కడ జాగ్రత్తగా వెళ్ళండి. అందుకే ఇన్స్ట్రక్షన్స్. ఇక్కడ చూడండి పక్క పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఓకే, పెద్ద పెద్ద వ్యూస్. నైట్ అయితే ఆ థ్రిల్లే వేరు. వాడు ఈ వల్లకి వచ్చారు నువ్వు వారం కొడితే
సిగ్నల్ అడ్డేసింది
అందరినీ కొట్టేవాడిని వ్యాపారం. గాయస్ ఇది రెస్టారెంట్ చూడండి ఎంత బాగుంటుందో, సూపర్గా ఉంటుంది రెస్టారెంట్. బెల్లందూరు దగ్గర అనుకుంటా. స్లో స్లో. ఆడ కారు ఎగిరినప్పుడు మనం ఎగురుతాం, ఓకేనా? వాళ్ళే కాదు. Wow, super view, global tech park.
అసెంచర్ ఎకో స్పేస్.
ఓరి నీ అమ్మ, నువ్వు పోరా స్వామి.
పోండి సార్, మీ బాధలు మీకుంటాయి, మా బాధలు మాకున్నాయి. ఓకేనా? నైట్ టైం అయినా ఈ ట్రాఫిక్ జాబు, ఈ అమ్మ ఏమి ట్రాఫిక్ ఏందో అర్థమే కాదురా అయ్యా. ఆ విధంగా ఉంటాయి గీ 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 అని. ఇక్కడ ఏదో డిస్కషన్ జరుగుతుంది. ఓ not discussion, tractor tractor చూడండి పోతూనే ఉంటారు. ఇంకొకటేమైనా ఓన్లీ చూపించడం వరకే, దాని అంతా ఇమాజిన్ చేసుకునే బాధ్యత మీదే అనమాట. దీని గురించి ఓన్లీ నైట్ టైం ఎంత వ్యూ ఓవర్ వ్యూగా చెప్పినా కూడా
జేబీ భాయ్, జేబీ భాయ్, ఆంధ్ర ఆంధ్ర వాళ్ళ,
ఏబి మన మన ఆంధ్ర ఏ
ఆంధ్ర వాళ్ళ.
హాస్పిటల్, షెల్ పెట్రోల్ బంక్, ఇక్కడ అండర్ కన్స్ట్రక్షన్. ఎంతసేపు మాట్లాడాలి, మాట్లాడి మాట్లాడి అలసిపోయా. Okay, Sattva construction. Okay guys, bye, see you next video.
Take care.
Okay, bye bye.
నా సబ్స్క్రైబర్లు బాగుంటే నేను బాగుంటా.
అది గాయస్, కానీ చూసేవాళ్ళు కనీసం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంతకుముందు అంతా జస్ట్ ఏదో వీడియో పెడుతున్నా అంటే పెడుతున్నాను, బట్ ఏదైనా కానీ నాకు వీడియో తీస్తున్నానంటే కనీసం ఒక టైం స్పెండ్ చేస్తున్నట్టే కదా. అది మీకోసమే నా కోసం చేస్తున్నారు అనొచ్చు, కానీ మీకోసమైనా నా కోసమైనా నాకు ఏదో చేయాలనిపిస్తూ ఉంది, అందుకని చేస్తూ ఉన్నాను. But don't mind it, like అయితే మస్ట్. మా ఫ్రెండ్స్గా అడుగుతూ ఉన్నాను, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీకు నచ్చిందంటే. ఓకేనా? మీకు ఈ వీడియోల్లో కానీ నేను పెట్టే ఒక ప్రతి ఒక్క వీడియోలో కనీసం మీరు చూడనేటి కొన్ని కొన్ని చూస్తూ ఉంటారు. ఎందుకు అంటే మీకు కొన్ని కొన్ని తెలియని స్పేస్ ప్లేసెస్ కూడా నేను బెంగళూరులో చూపిస్తూ ఉన్నాను. బట్ I mean టూర్లా కాదు, ఎందుకు అంటే చిన్నగా బారా తంబి.